చూడండి, డైరెక్ట్ మెట్ల ల్యాండింగ్ పోసుకుంటూనే మెట్లు పోసేసారనమాట మేస్త్రి. దీనికి ఫినిషింగ్ ఇచ్చేస్తే సరిపోతుంది. ఓకేనా? ఇక్కడ మనం ప్రీవియస్ వీడియోలో చూసాం కదా, ఇది కిచెన్ వచ్చింది. దీని మధ్యలో గోడ ఉందన్నమాట. ఈ గోడ అటు ఇటు ఇది సన్ సైడ్, ఇది కూడా సన్ సైడే. ఈ సన్ సైడ్ ఎక్కడ దాకా ఉందంటే దాదాపు అటు తిరిగి వచ్చి బాత్రూమ్ ఉంది కదా, బాత్రూమ్ దాకా ఉందన్నమాట సన్ సైడ్. ఇటు చూస్తే మనకి ఇది బెడ్రూము చూసారు కదా, బెడ్రూమ్ మొత్తం టోటల్గా ఈ సన్ సైడ్ పోసేశారు. ఇది మొత్తం సెట్ అయింది చూడండి. బాత్రూమ్ కూడా డైరెక్ట్ దీంట్లో కలిపేసి స్లాబ్ పోసేసారనమాట. ఇది చూడండి, ఇది బాత్రూమ్, ఇది స్లాబ్. ఇది అంటే చిల్డ్రన్ బెడ్రూమ్ అనమాట. దీనికి ఇక్కడ బాత్రూమ్ ఈ గదిలో రావడం వల్ల దీనికి కొద్దిగా స్పేస్ వచ్చింది. మనం ప్రీవియస్ వీడియోలో చెప్పాం కదా. దీనికి మధ్యలో గోడ చూసారు కదా, మధ్యలో గోడ మొత్తం 9 అంగుళాల గోడ ఇచ్చేసారు. మనకి సన్న గోడ కాకుండా పెద్ద గోడ ఇచ్చేసారు, ఎందుకంటే లెంత్ చాలా వచ్చింది కాబట్టి. చూడండి ఇంటి ఓవరాల్ వ్యూ. ఇక్కడ మనం ఈ కార్నర్ నుంచి చూస్తే మనకి నీట్గా కనిపిస్తుంది. చూడండి ఇంటి ఓవరాల్ వ్యూ అనమాట. ఈ సైడ్ కూడా చాలా స్పేస్ మిగిలింది. అది ఇంకా ఈ గోడల మీద నడవాలి కానీ మనకి కుదరట్లేదు అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఇదైతే స్మాల్ అప్డేట్. ఇక ఇందాక మనం లేటెస్ట్ వీడియోలో వచ్చే ఇల్లు ఇది. మరి రేపటి వీడియోలో అప్డేట్లో ఇస్తాను. దానికి స్లాబ్ పోసారనమాట. సో ఇవాళకైతే ఇది.